అన్న, ఇది వచ్చేసి డెలివరీ అయ్యి 3 మంత్స్ వరకు అవుతుందన్న. ఇది తరిపి గేద, ఇంకా కట్టలేదు. ప్రజెంట్ అయితే దీని దగ్గర పాలు 9 లీటర్స్ వరకు అవుతున్నాయి అన్న. 2 టైమ్స్లో పర్ డేకి వచ్చి 9 లీటర్స్ వరకు అవుతున్నాయి. మీరు 8 లీటర్స్ పెట్టుకోండి. దీనికి ఒక రొమ్ము అనేది లావుగా ఉంటుంది అన్న. ఒక రొమ్ము అనేది లావుగా ఉంటుంది. పాలు షేపు ధర ఎలాంటి ప్రాబ్లం లేదు. గేదెలు అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. దీనికి దూడ కూడా లేదన్న, దూడ చనిపోయింది. ఎలాంటి ఇండేషను దానా ఏమి లేకుండా మనం కూర్చుంటే పాలు ఇచ్చింది. ప్రజెంట్ అయితే దీని దగ్గర 9 లీటర్స్ మిల్క్ రెడీగా ఉన్నాయన్న. సేల్కి ఉంది. ఇప్పుడు ఈయన థర్డ్ లాక్టేషన్ అన్న, మూడో ఈత గేద. మూడో ఈత గేద ఈయనది థర్డ్ లాక్టేషను, మూడో ఈత గేద అన్న. హెవీ సైజ్ అన్న, లెంతీ గేదె అన్న. ఇది వచ్చేసి 5.4 ఆ రేంజ్లో ఉంటుంది అన్న. హైట్ 5.4 ఆ రేంజ్లో ఉంటుంది. 5 ఎబోవ్ ఉంటుంది. 5 ఎబోనే కానీ తగ్గదన్న. తరిపి గేద. దీని ధర వచ్చేసి నేను 85,000గా చెప్తున్నాను. బార్గెనింగ్ ఉంటుందన్న, మాట్లాడుకోవచ్చు. 85,000గా చెప్తున్నాను. మంచి గేదన్న. మామూలుగా మనకి ఎలాంటి ఇబ్బంది పెట్టదు పాలకైతే. పాలకి దూడ లేకపోయినా, ఇండేషన్ చేయకపోయినా ఊరినే మనం కూర్చుంటే పాలు ఇచ్చేది. అదైతే నేను గ్యారంటీ ఇవ్వగలను అన్న. Thank you అన్న. దీన్ని వచ్చేసి నేను 85,000గా చెప్తున్నాను. స్లైట్గా బార్గెనింగ్ ఉంటుంది, మీరు మాట్లాడుకోవచ్చు. Thank you అన్న.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.